ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
నేడు ప్రపంచ మధుమేహ దినోత్సవ సందర్భంగా కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక లయన్స్ క్లబ్ భవనం నందు లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ సామర్లకోట వారి ఆధ్వర్యంలో ఉచిత షుగర్ మరియు బీపీ పరీక్షలను Lions Club president Lion SRVYK Prasad అధ్యక్షతన నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విజన్ ఆసుపత్రి ఎండి డాక్టర్ మహోన్నత్, వీర్గో ల్యాబొరేటరీ GM doctor NV రాఘవాచార్యులు, doctor Valli, doctor శ్రీలక్ష్ములు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మధుమేహంపై పూర్తి అవగాహనను, మధుమేహానికి సూచనలు మరియు వాటిని అదుపు చేసుకోవడానికి మార్గదర్శకాలను మధుమేహంతో బాధపడుతున్నటువంటి రోగులకు మరియు ఇతరులకు అవగాహన కల్పించారు. అనంతరం బీపీ మరియు షుగర్లను పరీక్షలు నిర్వహించి పలు సూచనలు ఇచ్చారు. దీనిలో భాగంగా మధుమేహానికి సంబంధించిన కొన్ని ప్రొడక్ట్స్ను ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమంలో Lions Club governor Eshwar Kumar, Lions Club secretary Bobby, vice president chef అయిన సురేష్, లయన్ రాజా, జి శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఎక్కువ డయాబెటిక్ పేషెంట్స్ ఉన్న ఇది ఆంధ్రాని. ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే తెలంగాణలో బిర్యానీ ఎక్కువ తింటారు.
హాస్పిటల్ ఉండి తర్వాత మన లయన్స్ క్లబ్ మెంబర్, మనం ఏ కార్యక్రమం చేసినా ముందుండి మనం నడిపించే వ్యక్తి మన మహోన్నత్ గారు. తన ఎంతో అమూల్యమైన సమయం, అక్కడ ఎంతో మంది పేషెంట్లు వెయిట్ చేస్తున్నా సరే తన అమూల్యమైన సమయాన్ని మనకు వెచ్చించి ఈ సదవకాశాన్ని ఇచ్చిన మహోన్నత్ గారిని కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలా మంది నా పేషెంట్స్ కనపడుతున్నారు. మీ అందరి ముఖాలు చూసినట్టుగా నాకు అనిపిస్తాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి Lions Club Samarlakota Shri Bhimeswara Lions Club వారికి, ప్రెసిడెంట్ గారికి, అధ్యక్షులకి, పెద్దలకు, పెద్ద వయసు సమానులు ఇక్కడ ఉన్నారు, తల్లి వయసు సమానులు ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ కూడా విజన్ హాస్పిటల్ తరఫు నుంచి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్టేజ్ని అలంకరించినటువంటి పెద్దలు ఆచార్యులు గారు, డాక్టర్ గారు, ప్రెసిడెంట్ గారిని బట్టి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ అమూల్యమైన సమయాన్ని ఈ 10 నిమిషాలు మీరు కేటాయిస్తున్నందుకు మీ అందరికీ కూడా మా తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి మీటింగే జరుగుతూ ఉంటుంది. మన మధ్యలోంచి ఒకళ్ళు లేచి అస్తమానం బయటికి వెళ్ళి వస్తూ ఉంటాడు. ఒక అరగంట అయిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్తాడు, మళ్ళీ వస్తూ ఉంటాడు. మళ్ళీ ఒక గంట అయిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్తాడు, వస్తూ ఉంటాడు. పక్కన కూర్చున్న వాడికి డౌట్ వస్తుంది. వాడు ఏమంటాడంటే, ఒరే ఏంటో అస్తమానం బయటికి వెళ్తున్నావు అని అడుగుతాడు. ఏమో నాకు తెలియట్లేదు, ఆపుకోలేకపోతున్నాను అంటాడు. దాని అర్థం ఏంటంటే గంట గంటకి యూరిన్కి వెళ్ళిపోతూ ఉంటాడు. వెంటనే పక్కన ఉన్న వ్యక్తి అంటాడు, ఒరే షుగర్ ఉందేమో చూసుకోరా బాబు అంటాడు. అంటే షుగర్ ఉన్న వాళ్ళకి ప్రతి గంటకో 2 గంటకో తెలియకుండా పాస్కి వెళ్ళి వస్తూ ఉంటారు, వాళ్ళకి తెలియదు. కొంతమంది మంచినీళ్ళు తాగుతారు, ఒక గంట అవగానే మళ్ళీ దాహం వేస్తుంది అంటారు. మళ్ళీ ఒక 2 గంటలు అవగానే మంచినీళ్ళు తాగుతారు, మళ్ళీ దాహం వేసేస్తుంది అంటారు. మళ్ళీ గంట గంటకి వాటర్ తాగేస్తూ ఉంటారు. అరే ఏంట్రా నీళ్ళు అలా తాగేస్తున్నావు అని అడిగితే కనుక ఆయన ఏమంటే, అలా తాగేస్తున్న సంగతి పక్కన పెట్టరు బాబు, ఎంత నీళ్లు తాగినా పెదలు మాత్రం ఆరిపోతున్నాయి అంటాడు. అది కూడా షుగర్ అయి ఉండొచ్చు. కొంతమంది చూస్తానికి చాలా బాగుంటారు, ఆరోగ్యంగా, బలంగా, దృఢంగా, హుషారుగా ఉంటారు. రోజులు గడిచే కొద్దీ, నెలలు గడిచే కొద్దీ మెల్లగా బక్క చిక్కిపోతూ ఉంటారు, సన్నగా అయిపోతూ ఉంటారు. అప్పుడు వేసుకున్న డ్రెస్ లూజ్ అయిపోతూ ఉంటుంది. ఆడవాళ్ళకైతే ఈ జాకెట్ ఈ చేతుల దగ్గర లూజ్ అయిపోతూ ఉంటుంది. అనుమానం వస్తుంది, ఏంట్రా ముఖం చిక్కిపోతుంది, ముఖం పీకిపోతుంది ఏంటి, ఏదైనా ఫంక్షన్ వెళ్ళినప్పుడు ఒకప్పుడు బాగుండేవాడు రా, ఏంటి ఇలా సన్నగా అయిపోయావు, అంత బాగానే ఉంది కదా వ్యవహారం అని అడుగుతారు. సో బరువు తగ్గిపోవడం అది కూడా షుగర్ అయి ఉండొచ్చు, లక్షణాలు ఒక లక్షణం అది. కొంతమంది ఎంత పని చేసినా, చాలా పని చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, ఎంత పని చేసినా అలసట రాదు. కానీ కొంతమందికి చిన్న పని చేసినా అలసిపోతూ ఉంటారు. ఇక్కడ నీ బంది తీసి అక్కడ బింది పెట్టమన్నా అలసిపోతారు. బయటకు వెళ్ళి కూరగాయల షాప్కి వెళ్ళి కూరగాయలు తీసుకున్నారంటే కూరగాయలు కొనుక్కొచ్చి కూరగాయలను ఇంట్లో పెట్టి మంచం మీద పడిపోతారు. ఏం రా బాబు అని అంటే, ఏంట్రా ఎంత నీరసంగా ఉందంటే చెప్పలేనంత నీరసంగా ఉందంటారు. షుగర్కి అది కూడా ఒక కారణమై ఉండొచ్చు. కొంతమంది కళ్ళు రెండుగా కనపడతాయి. ఎదురు వ్యక్తులు అప్పుడు దాకా ఒకటిలాగా కనపడతారు, తర్వాత నుంచి ఇద్దరుగా కనపడతారు. ఏంటంటే నాకు అన్ని రెండు రెండుగా కనపడుతున్నాయి అంటారు. కళ్ళు మసక, దూరం ఉన్నాయి కనపడకపోవడం, దగ్గరగా ఉన్నాయి కనపడకపోవడం, ఒకళ్ళు కనపడినా ఒకళ్ళు ఇద్దరుగా కనపడతాం. ఒకళ్ళు ఇద్దరుగా కనపడ్డప్పుడు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది.
ఇంట్లో వివాహమైన వాళ్ళకైతే ఇంకా బాధగా ఉంటుంది, ఎందుకంటే భర్త రెండుగా కనపడతాడు. ఒకరిని భరించడమే కష్టం, ఇద్దరు భరించాలంటే ఇంకా కష్టం కదా. భార్య ఒకళ్ళే కనపడతారు అప్పుడు దాకా, పొద్దున్నే లేవగానే ఇద్దరుగా కనపడతారు. అమ్మ ఒక్కదాన్నే భరించడమే కష్టం, కానీ ఇద్దరిని భరించడం, ఒకళ్ళే ఇద్దరుగా కనపడుతుంటారు. కొన్నిసార్లు షుగర్ లక్షణం కూడా అలాగే అయ్యి ఉండొచ్చు, అది ఒక లక్షణమే.
చేసినందుకు నా కృతజ్ఞతలు. మా ఆహ్వానం మన్నించి డాక్టర్స్ కూడా డయాబెటిక్ డే గురించి, డయాబెటీస్ గురించి అవేర్నెస్ పెంచడానికి వీళ్ళందరికీ చెప్పడానికి వచ్చినందుకు మా కృతజ్ఞతలు. మేము డయాబెటీస్ డేకి ఇంత ఎందుకు కష్టపడుతున్నాం ఏంటంటే, ఇండియాలో చాలా ఎక్కువ ఉందండి డయాబెటీస్. అది అంతెందుకు, ప్రతి ఫ్యామిలీలోనూ ఉందంటే అది సేఫ్ కాదు. ఎవరికో వాళ్ళకి ఉంటుంది, పెద్దవాళ్ళకి కానివ్వండి, చిన్నవాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా వస్తుంది. ఇంతకుముందు అలా లేదు. దానికి కారణం మనం. అందుకే మనమే కాపాడుకోవాలి. కాబట్టి ఈ డయాబెటిక్ అవేర్నెస్ ద్వారా దాని గురించి తెలుసుకుని దాన్ని ఎలా ఆపాలో, దానికి prevention is better than cure అంటారు కదా, అందుకే మా ఈ చిన్న ప్రయత్నాన్ని. డాక్టర్ మోహన్.